షికారు పాల పాలబుగ్గల పసిడి దాన బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చనో చెప్పగలవా నన్నేం చేయకండి సార్ సింగపూర్ లో జాబ్ అని చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి మోసం చేశారు అసలు సింగపూర్ ఎందుకు మా నాన్న కదలలేరు అమ్మని నాన్నని నేనే చూసుకోవాలి డబ్బు కోసమే కదా ఇక్కడే కనుకుంటే సింగపూర్ లో కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు నాకు ఇలా సంపాదించడం ఇష్టం లేదు ఇది ట్రైనింగ్ సెంటర్ ఒకసారి ఇక్కడ కూర్చున్న తర్వాత నేను చెయ్యను నాకు ఇష్టం లేదంటే కుదరదు చెయ్యాలే వదులు వదిలో ఆడపిల్ల జుట్టు పట్టుకుంటావరే యదవని యదవని నేను మాట్లాడుతున్నాను కదా ఆ అమ్ముడు లే లే మళ్ళీ లేరా నేను ఉన్నాను కదా లేమ్మా నువ్వు వదల వదిలే యదవ ఇక్కడ నువ్వు ఒక్కదానివే అనుకుంటున్నావా ఫ్రెండ్స్ ఉన్నారు సిటీలో మనకు బోలుడు బ్రాంచెస్ ఉన్నాయి వందల మంది అమ్మాయిలు ఉన్నారు ఆ కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం నానా కష్టాలు పడి రన్ రా ముందు ఎవరొప్పుకోరు కానీ ఏడొప్పిస్తాడు అన్నట్టు చెప్పడం వచ్చాను వాడి పేరు మంజు హాయ్ చెప్పు వీడు కొడతాడు వీడియోలు తీస్తాడు టార్చర్ చేస్తాడు ఇవన్నీ మనకెందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబులు జాయిన్ అయిపోతాం దేశం నీదే నువ్వు మంజు కూర్చొని మాట్లాడుకుంటే కోడిపిల్ల పుట్టింది కోసుకోవడానికే ఆడపిల్ల పుట్టింది కోసే ముందు కోడి పర్మిషన్ అడగం కదా అంతే మేరా పట్వారి నమ్మ క్యా హే నందిని హిని స్వీట్ నే ఇప్పుడు చెప్పరా ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నా నవ్వుతా చెప్పు నాకు అమ్మాయి కావాలి ఐ నీడ్ ప్రాసిక్యూట్ ఏ అలవాట్లేను సడన్ ఇదేంట్రా ఇలా అడిగావు నీ వల్ల వద్దా కాదా నా వల్ల కాకపోతే ఇంకెవడ వల్ల వద్ది అడక్కడక్కడికి అల్లరించేస్తా చూడు మనకి ఇక్కడ భద్రం అని ఒక బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు ఆడికి ఒక్క రింగ్ ఇచ్చామనుకో బాబు భద్రం ఎక్కడమ్మా దా ఫస్ట్ టైం అండి ఎన్ని ఖాళీ కలు పెట్టారండి అలా పెట్టకూడదండి చాలా పెద్ద చెప్తానండి బాబు మీరు లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి ముందు సొందలు తోడు వచ్చింది అనుకోండి అంతే డైరెక్ట్ గా మెయిన్ రోడ్ ఎక్కేచ్చు ఏమంటారు అందుకే నిన్ను పిలిచింది బాగుండి ఏదైనా మంచి చిప్ దగ్గర తీసుకెళ్లి తీసుకెళ్తా పెట్టండి ఏం మాట్లాడుతున్నా మీరు అవన్నీ పాత రోజులు ఇప్పుడు టెక్నాలజీ మారిందండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి ఉంది అది తీయని చెప్తాను బుజ్జుమండి బయటికి ఒక యాప్ చెప్తుంది దాన్ని డౌన్లోడ్ చేయండి పేరేంటి లపాకి లపాకినా లపాకి అలాంటి యాప్ కూడా ఉందా ఉందండి ముందు డౌన్లోడ్ చేయండి చేయరా అయిందండి అక్కడ ఒక చూసారా ఓకే కరెంట్ లొకేషన్ దాన్ని నొక్కండి ఆ చుట్టూ చుక్కడ చూసారా అవన్నీ అన్ని అవునండి బాబు అక్కడ రింగ్ దెబ్బలు ఆఫ్ చూసారా దాన్ని నొక్కారం అనుకోండి దగ్గర ఉన్న అమ్మాయిలు జీపీఎస్ పట్టుని వచ్చేస్తా మీ దగ్గరికి ఆ తర్వాత మీ ఓపిక నొక్కండి ఒకసారి నొక్కరా నొక్కండి బాబు అమ్మాయి ఎవరు తెలియకుండా లైక్ ఇచ్చేసుకుంటాం ఓ మీ ప్రాబ్లం అదే ఆ చుట్టూ ఉన్న చొక్కలో ఒక చొక్క మీద ఒక్కనే ఓ ప్రొఫైల్ ఓపెన్ అవుద్ది అయిందండి అయింది ఆ పేరు ఫోటో ఉందా అండి వచ్చింది కొంచెం స్క్రోల్ చేయండి హైట్ వెయిట్ వైట్ స్టాటిస్టిక్స్ దాంతో పాటు ఎథెన్సిటీ సోషల్ ర్యాంక్ రా కాదా ఇన్ డీటెయిల్స్ ఉన్నాయి కదండి ఎంతకన్నా ఏం కావాలి టెక్నాలజీని ఎలా కూడా వాడుకుంటున్నారు నాకు తెలియదు ఇదే ఉన్నాడు బాబు ఇది జస్ట్ ఫోర్ ఫ్యూచర్ లో టెన్ జీ వచ్చేస్తుంది టెంట్ వచ్చింది అనుకోండి ఎలా ఉంటుంది అసలు మీకు మీరు అమ్మాయితో మాడుతున్నారు కదా స్కైఫ్ లోని నచ్చింది అనుకోండి చెయ్యి పట్టు బయట లాగేడమే వచ్చా లాగే వచ్చా లాగే అలా కాదు గురు లావుతో వచ్చేస్తది అలా వచ్చింది ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకు కావాలంటే ఇంకా ఫిగర్ లాగనిస్తదా బ్రిలియంట్ క్వశ్చన్ ఉండరా బాగానే చెప్పాడు కదండి అదంతా కాదు భద్రం గారు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా ఓ పెద్ద ఉంటుంది అక్కడ పది మంది అమ్మాయిలు నించొని ఉంటారు మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లొచ్చు అలాంటిది మరి మీకు సటిస్ఫైడ్ ఉంటుంది అనుకోలేదండి సటిస్ఫైడ్ కాకపోతే ఏంటండి మీ కోసం పది మంది అమ్మల లైన్లో లో నుంచి దాంట్లో మీకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడమే దీనినే ని అంటారు ఇంగ్లీష్ లోని నేను తీసుకెళ్తాను కదా మీరు కుమ్మ వేసుకుంది రండి ఆ యాప్ వాడితే ఈ గడవం తొండుతుంది కదండి మాడ్ల కుదరద భద్రం డైరెక్ట్ గా చూడాల్సిందే ఏంటే ఈ హోల్ సిటీలో 100% కస్టమర్ సటిస్ఫైస్ చేసే ఏకైక బ్రోకర్ నేనే నేను చెప్పాగా అది చెప్పే ఇలా నెమ్మదిగా కదా కొంచెం ఫాస్ట్ గా పోనే ఫాస్ట్ గా పోతే పైకి పోతా బాబు బాబు ఎందుకు మీకు నేను తీసుకెళ్తాను ఏదైతే బుకింగ్ క్లోజ్ అయిపోయింది ఉందండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ అక్కడ ఇదిగోండి మీరు అడిగి రండి మామూలు కూడా లోవల రండి అమ్మాయి నచ్చిందండి నాకు ఎవరు నచ్చలేదు అండి పర్వాలేదండి మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సింది థ్యాంక్ యూ అండి నేను తొక్కుతా ఏ ఆ ఆ రెడ్ డ్రెస్ నాక నుంచే అది అలా చూస్తుంది అలా చూస్తుంటే అసలు కూడా బాబు ముందు పెద్ద తెలియమండి చూసారా కుర్రో అని వాడుతున్నాడా చాలండి ఎక్కువ రా అని పడి పంపని చూపిస్తున్నాను కొత్త ఉన్నారా కొత్త సరి బాబు రండి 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 త్వరగా చాలా ఎక్కువండి బాబు అవునండి బాబు రండి కమలా ఎలా ఉన్నా సరేనా రండి చూడండి నాకి అమ్మాయి ఓకే వచ్చే ఇంకెందుకు ఆలస్యం తీసుకెళ్ళండి మరి మీకండి మాస్టర్ ఊహు నచ్చలేదు గారు నచ్చకపోవడం పెట్టండి పదిహేను రోజుల నుంచి తిరగడం కొంపలేదు చూడండి అమ్మాయి లేదు అందమైన అమ్మాయిలు చూపించాను అక్క చూపించాను చెంగు చెంగిమంది చిలకలు చూపించాను ఎక్కడికెళ్ళిన ఒకటే పాట నచ్చలేదు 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 పెళ్లి చూడడం నిరుత్సాహంతో మీరు నీరసంతో మీ ఊడు ఇదిగో వచ్చేసాడు అది కాదు భద్రం గారు కాదండి నా పెళ్లి కూడా నేను ఇద్దరు దాని దాన్ని చేసుకున్నాను మీకు సూపర్ స్మార్ట్ టిష్యూ అంటే అండి మాకు టాచర్ గారు కానీ నేను చెప్పేది చెప్పండి నేను అమ్మాయి కోసం అమ్మాయి కావాలంటే నాకు చెప్పలేదు ఎవరే అమ్మాయి ఎక్కడ చూసా ఎప్పుడు చూసాను లేరా కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవంతా ఎందుకు పోత్రం గారు ఒప్పోనే అమ్మాయి ఇది ఇదే బిజినెస్ ఇదే అమ్మాయి ఎలా చెప్పండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి పట్టో ఎక్కడ ఏముండాలో అక్కడ ఉండదు ఎక్కడ ఏముండకూడదు ఉండవు ఇలియానా లాంటి నడు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజులో కత్తిరినో తెలియదు అలా అనసుకుని హైట్ ఉండదు త్రిషాల డస్క్ కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియా భట్ మూ తిప్పినట్టు ఏం సార్ అలా చూస్తున్నారు మీరు పరవట్టారు మాస్టర్ పరవట్టాడు ఈ మల్టీ స్టార్ అందరినీ మరతటి మీ మీద నేను తీసుకురాలండి నన్ను వదిలేదు మా ప్రభు నేను వదిలేడు నీకు